హాయ్ అండి, welcome to my channel Salma Inti Ruchulu. నా ఛానల్ను కొత్తగా చూస్తున్నవారు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో నేను పిల్లలకు ఎంతో బలాన్ని ఇచ్చే బ్రెయిన్ డెవలప్మెంట్ కోసం ఉపయోగపడే ఉగ్గు అనేది తయారు చేస్తున్నానండి. అదేనండి phoolmakhna ఉగ్గు అనేది చూపిస్తున్నాను చూడండి. పూల్ మఖనాని 1.5 కప్ అనేది తీసుకున్నానండి. 1.5 కప్పు phoolmakhna తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. phoolmakhna క్రిస్పీ అయ్యేంత వరకు phoolmakhnaని ఫ్రై అనేది చేసుకోవాలండి. నెక్స్ట్ phoolmakhna ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత నెక్స్ట్ అనేది 1.5 కప్పు అటుకులు, 1.5 కప్పు ఓట్స్ అనేది తీసుకున్నానండి. అవి కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. అటుకులు కూడా క్రిస్పీ వచ్చేంత వరకు ఫ్రై అనేది చేసుకోవాలండి. లో ఫ్లేమ్ మీదనే చేసుకోవాలండి. ఓకేనండి. నెక్స్ట్ అనేది బాదము, 7-8 బాదంలో ఆ కాజు అనేది యాడ్ చేసినానండి. ఓకేనండి. ఈ video long length long video కావాలనుకుంటే ఒక్కసారి నా ఛానల్లో వెళ్ళి విజిట్ చేసి చూడండి. అంత ప్రాసెస్ అనేది ఉగ్గు తయారు చేసేంత వరకు ప్రాసెస్ అనేది పెట్టినాను. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.